నమస్తే, Mana Vizag Mana Tourism. ఈరోజు తెల్లవారుజామున సోమవారం అనగా నల్లజర్ల సమీపంలో లక్ష్మీపురం అనే ఒక గ్రామం దగ్గర ఆగున్న లారీని ఎర్టిగా కారు వెళ్ళి ఢీక్కోవడం జరిగింది. తెల్లవారుజామున ఐదు గంటలకి నిద్ర లేని పక్షంలో జరిగిందని అక్కడ స్థానికులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క డ్రైవర్ సోదరుడు కూడా ఈ వీడియోని ఈ వీడియోని జాగ్రత్తగా గమనించండి. ఇలా వీడియో లాస్ట్ వరకు చూడండి. నిద్ర వచ్చినట్టు అనిపిస్తే కనుక పక్కనున్న పెట్రోల్ బంకో లేదంటే డాబానో చూసుకొని బండి ఒక టూ అవర్స్ ఆపుకొని తర్వాత లేచి ముఖం కడుక్కొని ఒక టీ తాగి ప్రయాణిస్తే మనల్ని నమ్ముకుంటూ మన కారు బుక్ చేసుకున్న ప్రయాణికులకు కూడా మనం సురక్షితంగా వాళ్ళ వాళ్ళ ఇంటికి చేర్చగలము. దయచేసి ప్రతి ఒక్క సోదరుడు కూడా తెల్లవారి మూడు గంటల నుంచి ఐదు గంటల వరకు నిద్ర వస్తుంది అనిపిస్తే కనుక డెఫినెట్గా బండి పక్కన ఆపేసుకోండి, పెట్రోల్ బంకులోనో డాబాలోనో. తర్వాత లేచి క్షేమంగా వాళ్ళు దింపి మీరు మీ క్షేమంగా మీ ఇంటికి చేర్చుకోండి, చేరండి. ఎందుకంటే మిత్రమా, నువ్వు మీ ఇంటిని వదిలి నువ్వు కిరాయి పోయినప్పుడు తిరిగి మళ్ళీ నీ ఇంటికి చేరుకున్నంత వరకు నీ భార్య పిల్లలు నీ కోసం చాలా ఎదురు చూస్తారు. అలాగే ప్రతి ఒక్క డ్రైవర్ సోదరుడు కూడా ఈ వీడియోని చూసి టైంని పాటించండి, అలాగే క్షేమాన్ని కోరుకోండి.